వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు కాకి వాయసం. 1 అడ్డం సంవత్సర కాలపరిమితి వార్షికం. 2 నిలువు పొలంలోని నీరు పోవడానికి తీసే కాలువ కందకం. 9 అడ్డం చేవ్రాలు సంతకం. 7 అడ్డం కస్తూరి పోలిన అక్షర విన్యాసం దస్తూరి. 3 నిలువు పావడా పరికిణి. 12 అడ్డం జడ ప్రవాహం వేణి. 12 నిలువు పిల్లనగ్రోవి వేణువు. 18 అడ్డం కుందేలు చెవుల పిల్లి. 17 నిలువు కుడ్యమత్స్యం శాస్త్రం చెప్పునట బల్లి. 16 అడ్డం గుల్లగా ఉండి పెరిగిన కాయం ఊబకాయం ఊబ. 16 నిలువు ఇది ఆగిందంటే బాల్చి తన్నేసినట్టే ఊపిరి. 11 అడ్డం మర్మం కిటుకు. 3 అడ్డం అచలం పర్వతం. 4 నిలువు పుక్కిట నొక్కే పొగాకు తంబాకు. 8 అడ్డం ఒక క్షుద్ర విద్య బాణామతి. 5 నిలువు వాడుకలో పిపీలికం చీమ. 5 అడ్డం వాడుకలో తిమిరం చీకటి. 6 నిలువు కింద నుండి వచ్చిన వసంతోత్సవం వాసంతిక రివర్స్లో రాయాలి. 13 అడ్డం నింద అపవాదు. 14 నిలువు భాషాంతరం చేసేవాడు దుబాసి.
19 అడ్డం రావణమాత కైకసి. 20 నిలువు కలాపిలో దాగిన కోతి కపి. 19 నిలువు శివుడి వెండికొండ కొందరు బొందితో వెళ్తారట కైలాసం. 22 అడ్డం పేడనీళ్లు నెమలి కలాపి. 22 నిలువు సైనిక విన్యాసం కవాతు. 26 అడ్డం పరదేశ గమనం ప్రవాసం. 29 అడ్డం గుడ్డిగా నమ్మకుండా తర్కించే వాదం హేతువాదం హేతు. 26 నిలువు మీరు నింపుతున్నదే పజిల్ Telugu లో ప్రహేళిక అంటారు, ప్రహేళిక. 35 అడ్డం అరటి చెట్టు కదళి. 33 నిలువు మంగళసూత్రం తాళి. 32 అడ్డం ఈ పురుగు సీతాకోకచిలుక దశల్లో ఒకటి గొంగళి. 25 నిలువు అక్రమ చెల్లింపులు పుచ్చుకునేవాడు లంచగొండి. 34 అడ్డం సూర్యచంద్రుల చుట్టూ ఏర్పడే పరివేశం వరదగుడి. 31 నిలువు పశు సమూహం మంద. 23 నిలువు ఊర్వశి వలచిన చక్రవర్తి చలం నాటకంగా ప్రసిద్ధి పురూరవ. 28 అడ్డం నిశ్చయం రూఢి. 24 అడ్డం పొగ కోసం నిప్పులపై చల్లే ఒక రకం బంకచూర్ణం గుగ్గిలం. అగ్గి మీద గుగ్గిలం అంటుంటారు కదా, దానిలో గుగ్గిలం. 18 నిలువు చీర కొంగు అంచు చెరగు. 21 అడ్డం దంతాలకు పట్టే మరక గార. 10 నిలువు తలగడ దిండు తలాపి. 15 అడ్డం బురద రొంపి. 15 నిలువు జలుబు రొంప.
27 నిలువు ఆహారం సవరిస్తే భూషణాది వేష సామాగ్రి ఆహార్యం. 30 అడ్డం చివర సాగిన కొండ బిలం గుహ సాగదీస్తే గుహ. 30 నిలువు దుడ్డుకర్ర గుత్ప. అలానే 33 అడ్డం అభిప్రాయం అనగా తాత్పర్యం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.